గాడ్. ఈరోజు దేవుని వాగ్దానంగా యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము మూడో వచనాన్ని చూసుకుందాం. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ యెడల కృప చూపుచున్నాను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. మన దేవుడు ప్రేమామయుడు, ఆయన ప్రేమ స్వరూపి కదండి. శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నాడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, ఎందుకు కృంగిపోయినావో, ఏ పాపంలో పడిపోయినావో, ఏ ఇబ్బందులో ఉన్నా సరే దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాడు. నువ్వు అనేక సార్లు తొలగిపోయినావు, అనేక సార్లు తప్పిపోయినావు, అనేక అనేక సార్లు జారిపోయినావు, పాపంలో పడిపోయినావు. అయినా సరే ప్రభు నిన్ను ప్రేమతో పిలుస్తున్నాడు. హల్లెలూయా. శాశ్వతమైన ప్రేమతో దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. ఆయన దగ్గరికి రమ్మని అడుగుతా ఉన్నాడు. మరి ఆయన నిన్ను దీవిస్తాడు. ఇజ్రాయేలు ప్రజలు అనేక సార్లు తప్పిపోయినారు, అయినా సరే దేవుడు వారిని ప్రేమిస్తూ తిరిగి కడుతూనే ఉన్నాడు. నిన్ను కూడా దేవుడు నిర్మిస్తూనే ఉన్నాడు. నీవు నశించడం దేవునికి ఇష్టం లేదు. ఏ ఒక్క ఆత్మ కూడా నశించడం దేవునికి ఇష్టం లేదు. ప్రతి ఒక్కరూ రక్షింపబడి నిత్య జీవము చేరుకోవాలి, పరలోకంలో దేవునితో కలిసి ఉండాలనే దేవుడు కోరుకుంటున్నాడు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు కనుక నీకోసం ఏమైనా చేయగలడు. హల్లెలూయా. నిన్ను దేవుడు స్వస్థపరచగలడు, మంచి ఆరోగ్యం ఇవ్వగలడు, మంచి బ్లెస్సింగ్స్ ఇవ్వగలడు, నీ కుటుంబాన్ని దీవించగలడు, నీ పిల్లల పిల్లల్ని ఆయన దీవిస్తాడు. అన్ని విధాలా దేవుడు నీకు సహాయం చేస్తాడు. సో don't worry, దేని గురించి చింత చేయొద్దు, దేని గురించి బాధపడొద్దు. శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నాడు. లేదండి దేవుడు నన్ను ప్రేమించట్లేదండి, ఆయన నన్ను నరకంలో పడేస్తాడని కొంతమంది భయపడతా ఉంటారు. నిన్ను ప్రేమించి నీకోసం ప్రాణం పెట్టిన దేవుడు నిన్ను నరకంలో ఎందుకు పడేస్తాడు? నిన్ను ఎందుకు చంపేస్తాడు? నీకోసమే ఆయన సిలువలో మరణించినప్పుడు నీ ప్రాణాన్ని ఆయన ఎంతగా ప్రేమిస్తున్నాడు, నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడు. నీకోసమే ప్రాణమే పెట్టిన దేవుడు నిన్ను ఆశీర్వదించడా? నీకోసం ప్రాణం పెట్టిన దేవుడు నిన్ను స్వస్థపరచడా? నీకోసమే ప్రాణం పెట్టిన దేవుడు నీ కుటుంబాన్ని దీవించడా? నీకోసం ప్రాణం పెట్టిన దేవుడు నిన్ను పరలోకం చేర్చుకోడా? సో don't worry, దేనికోసం చింత చేయొద్దు, దేనికోసం భయం పడొద్దు. ప్రేమలో భయం లేదు. హల్లెలూయా. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆ ప్రభు నీ హృదయంలో చేర్చుకో, నిన్ను దీవిస్తాడు. చిన్న ప్రార్థన చేసుకుని ముగించుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, అయ్యా ఈరోజు వాగ్దానం, నీవు మమ్మల్ని ప్రేమిస్తున్నావు, శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నావు. ప్రభు అట్టి రీతిగా ఈ మాటలు వింటున్న ప్రతి వ్యక్తిని మీరు ముట్టి స్వస్థపరచండి, దీవించండి, ఆశీర్వదించండి. నీ ప్రేమ యొక్క రుచి వారికి చూపించండి. నీ కనికరంతో ప్రభా వారిని కరుణించి దీవించి ఆశీర్వదించి బలపరచుమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham.
లార్డ్. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు కమెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా phone number double eight zero one eight two three triple seven. ఈ నంబర్కి మీరు ఫోన్ చేయొచ్చు. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఈ పరిచర్య కోసము మీరు సహాయాన్ని కూడా అందించవచ్చు. మీ కానుకలు ఫోన్పే, గూగుల్ పే ద్వారా ఈ నంబర్కి పంపించవచ్చు. మా number double eight zero one eight two three triple seven. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.